biggboss season 9 హౌస్లో దివ్యతో పాటు సుమన్ శెట్టి గారు కూడా మెల్లమెల్లగా దివ్యలా మారిపోయారేమో అనిపించింది. గత వారం నామినేషన్ ప్రక్రియలో తనూజ దగ్గరకు వెళ్ళి సుమన్ శెట్టి గారు నాకు మీరు నా బొమ్మ తీసుకొని వస్తారా అని తనూజను సహాయం అడిగారు. ఆ తర్వాత తనూజ వెళ్ళి తనను కెప్టెన్సీ రేస్లో ఉంచమని తనకు సపోర్ట్ అడగ్గా సుమన్ శెట్టి గారు ఈసారి నేను నిన్నే సపోర్ట్ చేస్తానమ్మా, నా ఫుల్ సపోర్ట్ నీకే అని అన్నారు. తీరా చూసేసరికి దివ్య అలానే ఇమాన్యుయల్తో కలిసి పకడ్బందీ ప్లాన్లో ఆయన ఒకరైపోయారు. పాపం తనూజ వచ్చి సుమన్ శెట్టి గారిని అడుగుతుంది, అన్న నువ్వు ఏ భోగిలో ఎక్కుతావు అంటే దివ్య ఏ భోగిలో ఎక్కితే నేను ఆ భోగిలోనే ఎక్కుతాను అని చెప్పాడు. ఆ తర్వాత ఇక భోగి ఎక్కడం మాత్రము దివ్య ప్లానే కాదు, ఇక్కడ ఇమాన్యుయల్, దివ్య అలానే సుమన్ శెట్టి ముగ్గురు కలిసి పెద్ద ప్లానే వేసుకున్నారు. ఆ మాత్రం దానికి సుమన్ శెట్టి గారు నిన్నే సపోర్ట్ చేస్తానమ్మా అని అడగడం ఎందుకు, కష్టంగా ఉన్నప్పుడు తనూజ దగ్గరికి వెళ్ళి నాకు సహాయం చెయ్యమ్మా అని అడగడం దేనికి? ఇకపోతే హౌస్లో కెప్టెన్సీ సీక్రెట్ టాస్క్లు ఇచ్చినప్పుడు కూడా సుమన్ శెట్టి గారు దివ్య ఎలా నడిపితే అలానే ఆడారు. ఇక కనీసం మైండ్ గేమ్ కూడా ఆడలేనప్పుడు biggboss హౌస్లో ఆయన జర్నీ చూసి టాప్ 5లో ఎలా పెట్టాలి అనిపిస్తుంది కంటెస్ట్ ఆడియన్స్కు. ఇక సుమన్ శెట్టి గారు ఫిజికల్ టాస్క్లు అయితే ఆడలేరు, కానీ బ్రెయిన్ గేమ్ కూడా ఆడకుండా దివ్య ఏదో ఆయనకు పూర్తి సపోర్ట్ చేసినట్టు, దివ్య ఆయనను దగ్గరుండి నడిపిస్తున్నట్టు ప్రతిదానికి దివ్య ఎలా ఆడితే అలా ఆడుతాను అనడం మాత్రం సరైనది కాదని చెప్పాలి. తనూజ విషయంలో మాత్రం ఇచ్చిన మాట పైన సుమన్ శెట్టి గారు నిలబడలేదు అనేది ఆడియన్స్ ఫీలింగ్. అలాంటప్పుడు ఆయనకు టాప్ 5కి వెళ్లే అర్హత ఉందా? ఆడియన్స్ ఏ విధంగా 100% ఇచ్చారు మొన్న వీకెండ్లో అన్నది ఏ మాత్రం అర్థం కాలేదని చెప్పాలి. మరి సుమన్ శెట్టి గారు తనూజ విషయంలో కరెక్ట్గానే ఉన్నారా? మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.